దిగదు విత్తనం.
హాయ్ అండి, మేము క్యాలీఫ్లవర్ విత్తనాలు నారు పోస్తున్నామండి. చూడండి ఎలా పోస్తున్నాం. మేము ఫస్ట్ పీకలు చేసుకుంటున్నాం అనమాట. మా రెడ్డి గారు ఇలా పీకలు చేస్తున్నారు. అందులో మేము ఈ రాళ్ళు, మట్టి పెడ్డలు ఇలాంటివి ఏవి ఉన్నా కానీ మేము నీట్గా తీసి బయటలో పడేసుకుంటున్నాము. ఎందుకంటే మనకి మొక్కలు మొలిచినప్పుడు ఇవన్నీ అడ్డు వస్తాయి కదా, ఇవన్నీ అడ్డు రాకుండా మంచిగా నీట్గా చేసుకుంటున్నాం అనమాట. పీకల్ని అంత చెత్త చెదారము ఏది లేకుండా నీట్గా ఉండాలి. అట్లయితేనే మనకి మొక్కలు మొలిచినప్పుడు ఇవేమి మనకి వాటికి అడ్డు రావన్నమాట. నీట్గా చేసుకోవటానికి.
చల్లబడదుగా మనం
నిన్నటి దాకా బాగా ఎండ ఉండే, బాగా ఉబ్బ ఎండ ఉండే. ఇప్పుడు మేము వచ్చాక చల్లగా ఉందన్నమాట వాతావరణం.
చొక్క బాబులు
ఎన్ని పీకలు పడతాయి దీనికి? ఎకరన్నరకి ఒక పది చేసుకోవాలా?
పొలం కాదు, ప్యాకెట్లు బట్టి పీకే.
ప్యాకెట్లు బట్టి పీకలు చేయాలి.
నేను చేస్తుంటా, ఇక మీరు విత్తనాలు గుచ్చుకుంటా ఆపండి.
సరే సరే, ఓకే. చూడండి ఎంత నీట్గా అయింది మంచిగా. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చేసుకోవాలన్నమాట.
అమ్మయ్య,
అంటే ఇంకా నేను
ప్యాకెట్
ప్యాకెట్
నానమ్మ నేను అది
తర్వాత దిద్దులే.
ఏం లేదురా,
ఇదే
ఇది బీహార్ నుండే కదండి వచ్చినాయి.
ఆడ
దాని పేరు ఉంటుంది ఎక్కడి
వచ్చి లేవులే.
కూర్చో, చెట్టు కింద కూర్చోపో. పోనా, ఎండ కొడుతుంది, పో, బండి మీద కూర్చోపో.
ఇదండి క్యాలీఫ్లవర్ విత్తనాల బాక్స్.
ఏ బండి మీద
ఇందులో ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి మాకు ఇక్కడ ఈ మధ్యలో దొరకవు అనమాట. మనకి బీహార్ నుండి వస్తాయి అనమాట. మాకు పోస్ట్లో వస్తాయి బీహార్లో. తయా అక్కడ నుంచే మనకి క్యాలీఫ్లవర్ రావాలంటే మాకు ఇక్కడ ఎక్కడ దొరకవు అనమాట క్యాలీఫ్లవర్ విత్తనాలు. మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం అక్కడే
ఎందుకు దొరకవు?
రాళ్ళు
తెప్పించుకుంటాము.
ఏడే దొరుకుతాయి
ఈ విత్తనాలు వచ్చేసి దవ్వలు అనమాట, హైబ్రిడ్ విత్తనాలు అనమాట.
రాళ్ళు ఈ రాళ్ళు
గవ్వలు. East West company, East West company
దవ్వలు
అమ్మ
company చెప్పవా?
రాళ్ళు
East West company గవ్వ.
East West company అనమాట. ఇది ఈస్ట్ వెస్ట్ దవ్వలు.
ప్రతి సంవత్సరం ఇదే పెడతాం మేము, మాకు మంచిగా అనిపించింది అని చెప్పాలా.
ప్రతి ఇయర్ మేము ఇవే పెడుతున్నామండి. ఫస్ట్లో అప్పుడు నాటు రకం వేసేది, కానీ నాటు రకం చాలా లేటు పడుతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పేసి మేము హైబ్రిడ్ పెడుతున్నాము.
నేను తీస్తావు.
హైబ్రిడ్ దవ్వలు ఇది బాగా మాకు నచ్చిందనమాట. ఇప్పుడు ఇది పెట్టబట్టి మాకు ఐదారు సంవత్సరాలు అవుతుంది. మాకు మంచిగా అనిపించింది విత్తనం. పువ్వు ఫ్లవర్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి, ఒక్కొక్కటి మూడు నాలుగు కేజీలు కూడా ఉంటుంది అనమాట. అందుకే దీన్నే ఎంచుకున్నాం మేము, ఇదే వేస్తాం అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇదే వేస్తాం అనమాట. మీరు పోయిన ఇయర్ కూడా చూసారు కదా క్యాలీఫ్లవర్ పూలు ఎంత పెద్దగా ఉన్నాయి అనేది మీకు తెలుసు అనమాట.
దవ్వలే, మేము పోయిన సంవత్సరం వేసింది కూడా దవ్వలే అనమాట.
ఏయ్ అడిపోయిన ఏడంగరా ఏడంగరా.
చూడండి ప్యాకింగ్స్. ఇవి వచ్చేసి ఎంత రేట్ అండి ఇవి?
ఐదు వందల ఎనభై రూపాయలు ప్యాకెట్.
ఆహా, ఈ బాక్స్ ఎంత వచ్చింది మీకు?
బాక్స్ కాదు, ప్యాకెట్ లెక్కనే.
ఆహా, ఫైవ్ హండ్రెడ్ పడ్డదా?
ఐదు వందల ఎనభై రూపాయలు.
ఆహా, ఐదు వందల ఎనభై రూపాయలు ఒక్కొక్క ప్యా ఒక్కొక్క ప్యాకింగ్ ఐదు వందల ఎనభై రూపాయలు. గ్రామ్స్ ఎన్ని ఉన్నాయి?
టెన్
టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్ అనమాట. ఐదు వందల ఎనభై రూపాయలు టెన్ గ్రామ్స్ ప్యాకెట్. మొత్తం ఈ ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటాయా మనీ దీనికి?
నానమ్మ ఇది
ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యి ఉంటాయి
ఇరవై ప్యాకెట్లు అయ్యి.
ప్యాకెట్.
పెట్టుకుండా పోతుందా?
ఏం పిల్లలు చేసిన
నానమ్మ నేనే తీస్తే ఏంటి
ఇటన్ తెల్లలని
మనం ఇప్పుడు ఏం చేద్దామంటే గింజలు నాటు పెట్టుకుందాం.
అది అది
సిజర్ తీసి రాలేదు కదా, మర్చిపోయా.
ఇప్పుడు అది యాత్ర ఉంది
ఇది కట్ చేసి పెట్టరా ఒకసారి?
నా దగ్గర ఉన్న కటింగ్
మొత్తం. నేను అత్త ఒకటి నేను నేను ఒకటి అత్తను.
ఏం వేస్తావురా నువ్వు?
ఆడ కుత్తుడంట
ఒకటి ఏరే కంపెనీ ఇచ్చిండుగా,
ఒకసారి కట్ చేసి. వేరే కంపెనీ ఇది, ఇందులో పే ఐడియా లేదు నాకు.
నాని ఎండకు తాట కూర్చోపో.
దాని ఏరియా ఉండదు ప్యాకెట్ అట్ట ఎందుకు ఉంటాయి? అది ఏరియా కింద చూడు అడుగునా
సేమ్ లేవా? ఒక్క నిమిషం ఆగండి,
పోయి.
నేను అది తర్వాత చూస్తాలే. కానీ ఫస్ట్ ఇవి ఈ గింజలు వేరే కంపెనీ ఉందన్నారు.
ఎందుకు అట్ట పారేసినావు అని తీసి అడుగునుంది ఆ ప్యాకెట్. అది
ఇది కట్ చేసుకుని ఒకసారి మాట్లాడండి మీరు.
మొత్తం మొత్తం వేస్తున్నా.
అడుగుతా చెట్టు కింద.
నువ్వు అబ్బో.
నోటితో చించే కాడికి రాయితో కొడుతున్నాం, విత్తనాలు తగులుద్ది.
దా కనకమ్మరా, దా గింజలు ఫస్ట్ భూమాతకి దండం పెట్టుకున్నాక దండం చేసుకున్నాం.
అమ్మా
నమస్కారం.
తల్లి శివయ్య
చూడండి విత్తనాలు ఎలా ఉన్నాయో, ఆవాల టైప్లోనే ఉంటాయి, సేమ్ ఆవాలు ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట మనకి.
ఇట్లే మారదా
అంటే ఈ గింజ ఖరాబ్ కాకుండా మనకి ఇందులో మందు కలుపుతారు, కలర్స్ కలుపుతారు అనమాట. ఇంతకుముందు ఆవాలలాగే ఉండే కానీ కలర్ ఇది ఈ ఇయర్ బాగా కలర్ కలుపుతారు. ఇంతకుముందు కలర్ తక్కువ ఉండే.
ఏమో తెలుగు
మనం ఫస్ట్ ఇట్లా గీత గీసుకోవాలి, దీన్ని గీతల్లాగా గీసుకోవాలి ఇట్లా గ్యాప్స్. హైబ్రిడ్ కదా, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి గింజలు. ఎందుకంటే నాటు రకం అయితే మనకు గింజలు ఎక్కువ పడ్డా బాధ లేదు, ఎందుకంటే అవి తక్కువ రేటు ఉంటాయి, గింజలు తక్కువ రేటు ఉంటాయి, మనకి ఎక్కడైనా దొరికిద్ది.
అమ్మ
కానీ ఇది చాలా కష్టం, గింజలు పోతే మళ్ళీ మనకి ఎన్ని గింజలు పోతే అంత నారు పోయినట్టే కదా. అందుకే మేము జాగ్రత్తగా వేస్తాం అనమాట. ఫస్ట్ ఇలా గీతలు గీసుకుంటాం మేము.
ప్రతి సంవత్సరం మనం కొనక్కొత్తనం. ఈ ఏడు నారుకి ఎక్కువ డబ్బులు అవుతున్నాయి.
ప్రతి సంవత్సరం నాటు రకం అయితే గింజలే పోసుకునే వాళ్ళం, కానీ హైబ్రిడ్ కొనుక్కొచ్చే వాళ్ళం. హైబ్రిడ్ నెట్టులో తెచ్చుకునే వాళ్ళం. ఒక్కొక్క మొక్క రూపాయి ఉండేది. అయితే మాకు ఈ సంవత్సరం ఏం చేసినామంటే గింజలే కొనుక్కొచ్చుకొని వేసుకుంటున్నాం అన్నమాట, నారు పోసుకుంటున్నాం హైబ్రిడ్. రూపాయికి మొక్క అనమాట. అట్లా మాకు చాలా డబ్బులు అయ్యాయి. యాభై వేలు నారుకే పెట్టేవాళ్ళం. అట్లాంటిది ఇప్పుడు గింజలకి ఇరవై వేలతో కథ అయిపోతుంది అన్నమాట. నారుకే యాభై వేలు పెట్టాలంటే చాలా పెట్టుబడి ఎక్కువ అవుతుంది కదా. అందుకే మేము ఇలా చేస్తున్నాం అన్నమాట ఈ సంవత్సరం. హైబ్రిడ్ అయితే
కనకమ్మ చూపి
కనకమ్మ అటు సైడ్ నువ్వు సేమ్ ఇట్లనే చేసుకో, ఇంకా ఇట్లానే దీనికి సేమ్ సేమ్ లైన్లు ఇట్లా చేసుకొని గింజ ఎమ్మటి గింజ వేయి. ఇట్లా గింజలు ఇట్లా వేస్తే మనకి ఏంటంటే గింజ ఎమ్మటి గింజ కొంచెం కొంచెం గ్యాప్లో వేస్తే చెట్టు కూడా దృఢంగా ఉంటుంది అనమాట మొక్క.
నువ్వు అంత లోతొద్దు కనకమ్మ, ఏ పైన టేలుతోనే
అమ్మా ఇట్టా
ఉట్టి నా టేలుతోనే సుట్టి పైన మట్టి వేయటమే.
మనకి గింజ గింజ టచ్ టచ్ అవ్వకుండా ఇట్లా మనం కొంచెం గ్యాప్లో వేస్తున్నాం కదా, ఇట్లా ఇంత ఇంత గ్యాప్లో వేస్తే దృఢంగా వస్తుంది అనమాట చెట్టు.
మరీ బుడిపితే లోతు అవుతాయి, మళ్ళీ మొలవు.
గింజలు ఒకే కాడ పుడితే అవి సన్నగా ఉంటాయి కదా మొక్కలు, అందుకే కొంచెం గ్యాప్లో వేస్తున్నాం. జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇవి రేట్ ఎక్కువ కదా.
యాభై రేట్,
యాభై
యాభై రేట్ రేట్ ఎంతో నాకు తెలుసు.
రేటు చాలు
సేమ్ అట్లనే ఇంకా నేను గీసినట్లుగా గీయి.
ఇద్దేనా అది ప్యాకెట్ ఇది
ఇదే నేను ఎత్తా,
నువ్వు కూడా ఎద్దు
తర్వాతకి నువ్వు
ఇది నేను నేను ఎత్తా.
ఏయ్
ఇవి చూడు ఎట్టునే నువ్వు వేయకూడదు.
నువ్వు నీడకు పో.
నీడ కూర్చోపో
నీడే పోనా నువ్వు.
ఈసారి ఎక్కడ తీసుకోను మళ్ళీ పో.
పో, తాతయ్య చేసుకో నిన్ను.
రాత్రి ఫుల్ ఎంజాయ్ చేసిండుగా వాడు వినాయక చవితి. ఇది ఇట్లా సేమ్ ఇలానే గీసుకోవాలి ఇట్లా. మీ ఏరియాలో కూడా క్యాలీఫ్లవర్ వేస్తారా అండి? మా ఏరియాలోనైనా? మా గుడిబండ మాత్రం క్యాలీఫ్లవర్ ఫేమస్, బాగా వేస్తారు.
పేపర్లో కూడా చాలాసార్లు వచ్చింది, మీరు చూసే ఉంటారు. తెలంగాణ పేపర్లో వచ్చేది, ఆంధ్ర పేపర్ కాదు, మాది తెలంగాణగా.
అంతేనా?
మా గుడి బండలు కూడా రెండు ఉన్నాయన్నమాట, కొత్త గుడి బండ, పాత గుడి బండ. అయితే మాది పాత గుడి బండ. పాత గుడి బండలో మాత్రం ఎంతమంది వేస్తారు అబ్బా? ఇద్దరా ఒకలా మనమేనా? గుడి బండలు ఎంతమంది వేస్తాం మనం?
ఇద్దరమే.
ఇద్దరమా?
ప్రతాప్ రెడ్డి.
ఓకే అండి, మరి బాయ్.
ఇది.